Power star Pawan Kalyan O G సినిమాతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఇప్పటిదాకా వంద కోట్ల షేర్ లేని స్టార్ హీరో అనే ట్యాగ్ను చేర్పేసుకున్నారు. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామా బాక్సాఫీస్ దగ్గర భారీ ఓపెనింగ్స్ రాబట్టింది. తొలి రోజే నూట యాభై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు చేసిన ఈ చిత్రం మూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల కలెక్షన్ సాధించి మైల్ స్టోన్ మార్క్ అందుకుంది. ఇదంతా బాగానే ఉంది, కానీ రోజు రోజుకు కలెక్షన్స్ డ్రాప్ అవుతుండటం డిస్ట్రిబ్యూటర్లను ఆందోళన కలిగించే విషయం. ఓజీ సినిమా భారీ అంచనాల నడుమ గురువారం వరల్డ్ వైడ్గా విడుదలైంది. బుధవారం రాత్రి ప్రీమియర్ షోలు పడ్డాయి. ప్రీమియర్లతో కలుపుకొని ఫస్ట్ డే నూట యాభై నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్లు మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీని ప్రకారం ఇది ఈ ఏడాదిలో బిగ్గెస్ట్ ఓపెనర్. మొదటి రోజే అన్ని వసూళ్లు వచ్చాయంటే వీకెండ్ నాటికి బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యే నంబర్స్ వస్తాయని అభిమానులు భావించారు. కానీ ఊహించని విధంగా శుక్ర శనివారం కలెక్షన్ భారీగా డ్రాప్ అయ్యాయి. చిత్ర బృందం ఇచ్చిన లెక్కల ప్రకారం రెండు రోజులు కలుపుకొని నలభై ఆరు కోట్లు మాత్రమే రాబట్టింది. దీనికి కారణం తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలని చెప్పాలి. వీకెండ్కు ముందే రిలీజ్ అవ్వడం, భారీగా బెనిఫిట్ షోలు వేయడం ఓజీ సినిమా ఓపెనింగ్స్కి కలిసి వచ్చింది. కానీ శుక్రవారం నుంచి కురుస్తున్న వర్షాల ప్రభావం పవన్ కళ్యాణ్ సినిమాపై గట్టిగా పడింది. శనివారం కూడా తక్కువ కలెక్షన్స్ వచ్చాయంటే వానలు ఎంతగా ఎఫెక్ట్ చేశాయన్నది అర్థమవుతుంది. భారీ వర్షాల కారణంగా కీలకమైన హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో షోలు దెబ్బతిన్నాయి. ఆక్యుపెన్సీ బాగా పడిపోయింది. ఆదివారం కూడా వర్షాలు తగ్గుముఖం పట్టలేదు. సోమవారం కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తెలంగాణలో చాలా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. కొన్ని జిల్లాలకు మినహాయింపునిచ్చారు. తీవ్రత కాస్త తగ్గినప్పటికీ వర్షాలు మాత్రం కురుస్తూనే ఉన్నాయి. దీంతో ఓజీ సినిమాకు వసూళ్లు గండిపడింది.